ముందుగా ప్రధాంతికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ప్రస్తుతం ఏంటంటే మనకి ఈ యొక్క థర్టీ ఫస్ట్ నైట్ ఎవరైతే పొరవాళ్ళు ఈ నూతన సంవత్సర వేడుకల్లో జరుపుకోవటం కోసం రోడ్ల మీదకి సైలెన్సర్లు పీకేసేసి రోడ్ మీదకి వచ్చినా అలాగే ట్రిపుల్ రైడింగ్ ముగ్గురు ముగ్గురు ఎక్కి స్పీడ్గా వాహనాలు నడిపినా అలాగే పబ్లిక్ రోడ్ల మీద ఏదైతే కేక్ కటింగ్ కానీ ఇంకోటి కానీ ఇలాంటివి చేసినా అలాగే డీజేలు ఎక్కడైతే డీజేలు ఏర్పాటు చేసి లేదా అక్కడ పబ్లిక్ నిర్సెన్స్ చేసినా కదా వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుంది సో ప్రజలందరూ కూడా ఇళ్లలోనే ఉండి ఇప్పుడు కుటుంబాలతో ఈ యొక్క నూతన సంవత్సరం వేయడం జరుపుకోవాలని కోరుచున్నా ఈ మా అనపర్తి కానీ అలాగే రంగంపేట బెక్కవోలు ఈ మూడు మండలాలకు సంబంధించి ప్రజలందరూ కూడా దయచేసి రాత్రి రోడ్ల మీదకి వచ్చి గొడవ గొడవ చేయటం న్యూసెన్స్ చేయటం దయ దయచేసి చేయొద్దు మీరు మా పోలీసులు ఎక్కడ పడితే అక్కడ టికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది బాధ్యులైన వారిని కఠినంగా శిక్షిస్తారు అలాగే సైలెన్స్లో పీకిన వాహనాలు కానీ ఇంకోటి కానీ ఏమైనా ఉంటే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది అలాగే మద్యం తాగి వాహనాలు నడిపితే అది మీ యొక్క యాక్సిడెంట్లు జరిగి క్యాజువాలిటీస్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి సో అది ఇంట్లో కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి ఎవరు కూడా మద్యం సే సేవించే వాహనం నడపడం కానీ ట్రిపుల్ రైడింగ్లు సైలెన్స్ స్పీడ్ స్పీడ్గా మా బైకులు ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ చేస్తే ఆ పళ్ళు సీజ్ చేస్తారు అలాగే కోర్టులో కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టి కోర్టులో పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది